ముందుగా బక్రీద్ పండుగ శుభాకాంక్షలు సౌదీ అరేబియా నుంచి. సౌదీ అరేబియాలో ఈరోజు, రేపు ఇండియాలో జరుగుతుంది పండగ. సో పండగ పూట అయితే కుర్బానీ ఇవ్వడం జరుగుతుంది. కుర్బానీలో భాగంగా గొర్రె, మేక ఉంటే ఇట్లా వాళ్ళకు తోచిన విధంగా ఇది చేస్తారు. మన ఫ్రెండ్ వాళ్ళ కపిల్ అయితే మేకను కోసిండు. సో ఆయనకైతే ముందుగా చెప్పిన, ఇది మనకు పలానా బోటి ఇది కావాలని చెప్పేసి, ఎందుకంటే వాళ్ళు తినరు, వాళ్ళు డైరెక్ట్గా పడేస్తారు. సో పడేయకుండా అయితే ముందే తీసి పక్కకు పెట్టమని చెప్పిన. దాన్ని కడగడానికి అయితే చాలా తిప్పలైంది. బీహార్ నుంచి ఫ్రెండ్, వాళ్ళు కూడా తినరట. బట్ మనకైతే తెలంగాణలోకైతే ఇది కౌస్ అంటే కోసుకొని తినుడేనే. సో బొంత పేగుల కూర మొత్తానికైతే దగ్గర అయితే గోలిచ్చి వండిన, ఫ్రై అయితే చేయలేదు, ఎందుకంటే రైస్ కోసం అని చెప్పేసి. ఇక్కడ చుక్క ఉండదు కాబట్టి ముక్కతోటి అన్నం తినాలని చెప్పేసి కొంచెం గ్రేవీ టైప్గా అయితే వండడం జరిగింది. సో అదే ఇంటికాడ అయితే సుక్క ఉండేనంటే ముక్క ఇంకా గట్టిగా ఫ్రై అవుతుండే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching video.